హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే మా పిల్లలు మాల్దీవ్స్కి వెళ్ళారండి. మా రెండో పాప వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వీడియోలు కొన్ని తీసుకొచ్చారు నాకు. దాన్నే మీకు Maldives కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో. నేను ఇప్పుడు వెళ్ళలేనేమో అన్న దాంతో వెళ్తే మళ్ళీ తీస్తాను, వెళ్ళలేనేమో దాంతో ఈ వీడియోని మీకు అందజేస్తున్నాను అన్నమాట. దీంట్లో వాళ్ళ ప్యాకేజీలు ఏంటి, వాళ్ళు ఎంతెంత ఖర్చు అయింది ఏంటి అన్ని డీటెయిల్స్తో ఇస్తాను, చూడండి. మనం ఇక్కడే మనీ మార్చుకుని వెళ్తే మంచిదండి, ఎందుకంటే అక్కడ ఎక్కువ తీసుకుంటారనమాట, ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు మన దగ్గర నుంచి మనీ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు. అందుకోసం మనం మనం డబ్బులు ఇక్కడే మార్చుకుని వెళ్తే మంచిది. ఇంటర్నేషనల్ కార్డు ఉందనుకోండి, ఆ కార్డు వాడుకుంటే మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మనకి అక్కడ ప్యాకేజీలు ఉంటాయండి, ఆ ప్యాకేజీలను బట్టి మనం బుక్ చేసుకుంటూ ఉండొచ్చు. మా వాళ్ళు హనీమూన్ ప్యాకేజీ ఒకటి బుక్ చేసుకున్నారనమాట. హనీమూన్ ప్యాకేజీ అంటే మనం పెళ్లి సర్టిఫికేట్ కూడా ఉండాలండి, సంవత్సరం లోపే. మళ్ళీ పెళ్ళి అయింది మాకు హనీమూన్కి వచ్చాము పదేళ్ళు అయిందంటే కుదరదు, సంవత్సరం లోపు అయితేనే హనీమూన్ బెనిఫిట్స్ ఇస్తారు వాళ్ళు. అవేంటంటే మా వాళ్ళకి ఫ్లోటింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటి ఇచ్చాడు, కాంప్లిమెంటరీ ఫోటోషూట్ ఒకటి ఇచ్చాడు. ఫోటోషూట్లో వాడు ఫోటోలు తీసి రెండు ఫోటోలే మన చేతికి ఇస్తాడు అనమాట. అది వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్. ఫ్లోటింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే మన మన రూమ్ దగ్గరికి వచ్చి మన స్విమ్మింగ్ పూల్లో బ్రేక్ఫాస్ట్ అంతా అరేంజ్ చేస్తాడనమాట. అది అలా మనం స్విమ్మింగ్ పూల్లోనే నీళ్ళల్లో కూర్చుని మనం బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా. ఇక్కడ ఫుడ్ ఎక్కువగా ఫారెన్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళ ఫుడ్ దొరుకుతుంది. ఫ్రూట్స్ అన్నీ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఫ్రూట్స్ అవి బాగానే దొరుకుతున్నాయి. మన ఫుడ్ అంటే మన భోజనం లాంటి భోజనం దొరకదు అక్కడ, డాలర్లే పనిచేస్తున్నాయి. డాలర్లతోనే వాళ్ళు వాళ్ళ కరెన్సీ ఉన్న డాలర్లే ఎక్కువ, డాలర్నే లాగే వాడుతున్నారు అనమాట, డాలర్లోనే లెక్క పెడుతున్నారు. ఓకేనా. మా వాళ్ళకి ఏంటంటే రాను పోను ఫ్లైట్స్ హైదరాబాద్ నుంచి మాల్దీవ్స్కి మూడు పాయింట్ థర్టీన్ ల్యాక్స్ అయిందండి రాను పోను ఫ్లైట్స్తో కలిపేసి. అదే ఓన్లీ Maldives ఒక్కటి ఫ్లైట్స్ తీసేస్తే two point seven four seven lakhs అయిందండి, టూ పాయింట్ ఫోర్ సెవెన్. ఓకేనా. అదండి మా వాళ్ళకైన ఖర్చు అదనమాట. మళ్ళీ మా వాళ్ళు వెళ్ళిన ఐలాండ్ పేరు పేరు బోడు హిట్ ఐలాండ్, రిసార్ట్ పేరు పెరు కో కోకో బోడు హిట్ అనమాట. airport నుంచి ఇది ఏంటంటే ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో స్పీడ్ బోట్లో మనని అక్కడికి తీసుకెళ్ళిపోతారనమాట. వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. వెళ్ళేటప్పుడు మనని airport దగ్గర కూడా బోట్లో నుంచి ఇక్కడికి దింపుతారు, మళ్ళీ ల్యాండ్ మీదకి దింపుతారు. మళ్ళీ ల్యాండ్ మీద నుంచి కార్లో మళ్ళీ అక్కడికి airport దాకా వాళ్ళే దింపుతారనమాట. మా వాళ్ళు ఉన్నదేమో నాలుగు ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ అండి అది ట్రిప్ వీళ్ళది. దీనికి ఖర్చు అయ్యిందేమో మూడు పాయింట్ వన్ త్రీ ల్యాక్స్ అనమాట. ఓకేనా? Three point one three lakhs, మూడు పాయింట్ వన్ త్రీ అన్నాను, అందుకే మళ్ళీ కరెక్ట్ చేశాను అనమాట. ఓకేనా? Three point one three lakhs అయింది. మీకు మొత్తం చెప్పేశానండి, ఎంత అవుతుంది ఏంటి అన్నీ చెప్పేశాను. ఇంకో విషయం అండి, ఫుడ్తో కలిపి అకామిడేషను ఫుడ్తో కలిపే two point four seven lakhs అయ్యిందండి. ఓన్లీ ఓన్లీ ఫుడ్ అకామిడేషను, ఏ రానుపోను ఛార్జీలు కాదండి, ఫ్లైట్ టికెట్లు కాకుండా. ఓకేనా? ఫ్లైట్ టికెట్లో కడిపితే three point one three lakhs అయ్యిందనమాట. నేచర్ని ఇష్టపడే వాళ్ళు అలా సరదాగా ఫోన్లు అవి పక్కన పెట్టేసి రిలాక్సింగ్గా ఇద్దరు ఉద్యోగాలు చేసుకుని అలసిపోయి హాయిగా అక్కడికి వెళ్ళి కాసేపు ఫ్రీగా ఉందాం అనుకునే వాళ్ళు, హనీమూన్ కప్పులు ఇలా అందరూ వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ మరొక